Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్ చూసేద్దామండి. బ్రైడల్ కలెక్షను. మనకి శారీ వచ్చేసి ఇలా గ్రీన్ వచ్చేసింది. గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఒకటి చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. పెద్ద బార్డర్ వైపు అయితే మనం వర్క్ అయితే వేసాము చూడండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే మనం డిజైన్ చేసాము, చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ కొంచెం సింపుల్గా ఇచ్చేసి హ్యాండ్ చాలా హెవీగా ఇచ్చాం, పికాక్ డిజైన్. చాలా టైం టేకెన్, చాలా టైం పట్టింది, కానీ చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది. టూ త్రీ కలర్స్ ఆప్షన్ అయితే ఉంది, మనకు శారీలో లేవు కాబట్టి టూ కలర్స్తో అయితే కంప్లీట్ చేసాము. గ్రీన్ అండ్ గోల్డ్ కలర్తో కంప్లీట్ చేసేసి స్టోన్స్ అయితే చూడండి ఎంత బాగా పెట్టామో, అచ్చం మగ్గం వర్క్ బ్లౌజ్ లానే ఉంది ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్గా నీట్గా ఇచ్చేసాము. మంచి డిజైన్ బడ్జెట్లో ఉంటుంది, హెవీగా బడ్జెట్లో అయిపోతుంది, చాలా బాగుంది. ఓవరాల్గా హ్యాండ్ ఇది, బ్యాక్ ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాం. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజు. మనకి శారీ వచ్చేసి ఇది మెహందీ గ్రీను, ఈ సీ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ టైప్ అయితే వచ్చింది. పళ్ళు అండ్ బార్డర్ బ్లౌజ్ కూడా ఇలా మెరూన్ వచ్చేసింది. సో దీనికి బ్లౌజ్ ఇచ్చాడు. ఈ మెహందీ గ్రీన్ అంతగా కనబడలేదు అనేసి మనకి కలర్ కాంబినేషన్ తక్కువగా ఉందని హైలైట్ అయ్యే కలరే శారీలోది మనం ఇలా డిజైన్ చేసాం. ఇది కట్ వర్క్ డిజైన్, కానీ కస్టమర్ అయితే కట్ వర్క్ స్టిచ్ చేయొద్దు అన్నారు. సో మనం ఇలా రౌండ్ నెక్లా స్టిచ్ చేస్తాం. వర్క్ అయితే కనుక చాలా బాగుందండి. మనం ఆల్రెడీ హ్యాండ్ అయితే ఇలా డిజైన్ చేసాం, చాలా బాగుంది. మనకి లైన్ వచ్చేసి మిడిల్లో ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఫ్లవర్స్ స్టిచ్చింగ్ కూడా కొంచెం డిఫరెంట్ స్టిచ్చింగ్ ఉంటుంది చూడండి. ఇదంతా లీఫ్ వచ్చేసి ముద్దు కుట్లా వచ్చింది, ఫ్లవర్ వచ్చేసి నాట్ వర్క్లా వచ్చింది. కింద కట్ వర్క్ అయితే స్టిచ్ చేయలేదు మేము, కస్టమర్ వద్దన్నారు కాబట్టి ఇలా రౌండ్ ఇచ్చేసాము. లైన్ అంతా ఎలా ఉంది చూడండి, ఎంత బాగుంది డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. కొత్త డిజైనే. మన ఛానల్లో త్రీ బ్లౌజెస్ అయితే వర్క్ చే చేసి వీడియో అయితే పెట్టాము. కలర్ కాంబినేషన్ తెలుస్తుంది కదా అనేసి చూపిస్తున్నాను. స్టిచ్ అయిన వీడియో అయితే పెట్టలేదు మనం, ఓన్లీ వర్క్ చేసేటప్పుడే వీడియో తీసి పెట్టాము. సో ఇది ఫ్రంట్ కూడా ఇలానే ఇచ్చేసాం మనం, సేమ్ వర్క్ కాంబినేషన్ అయితే కనుక బయట చాలా బాగా కనబడుతుంది. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇది. మనకి శారీ వచ్చేసి ఈ శారీ వచ్చింది. మన శారీలో ఈ కలర్ని హైలైట్ చేస్తూ వర్క్ అయితే వేసాము. నెక్స్ట్ మనకి రెడ్ కలర్ బ్లౌజు. మనకి శారీ వచ్చేసి ఇలా వచ్చింది. సిల్వర్ అండ్ కొంచెం కాపర్ గోల్డ్ లా వచ్చింది. ఇది ఇది ఆల్రెడీ రెడ్ కాబట్టి కాపర్ గోల్డ్ వేసినంతగా కనబడదు. సో మనం ఎక్కువ సిల్వర్ కలర్ని హైలైట్ చేస్తూ వర్క్ అయితే వేసేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా షైన్ అవుతుంది. మనం జెరీ థ్రెడ్ యూస్ చేసాము. కాపర్ గోల్డ్కి కొంచెం దగ్గరగా ఉండే థ్రెడ్ తీసుకొని మనకి ఈ సిల్వర్లోని జెరీ కాకుండా నార్మల్ థ్రెడ్ కూడా యూస్ చేసి ఇలా అయితే వర్క్ వేసాము. ఈ సిల్వర్ పైన రెడ్ కలర్ స్టోన్స్ అయితే ఇలా స్టిక్ చేసాం. మ్యారేజ్కి కాబట్టి కొంచెం హెవీగా ఉండాలనేసి ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసి కింద అయితే ఇలా పైపింగ్ ఇచ్చేసాం. స్టిచ్చింగ్లో ప్రతి బ్లౌజ్కి కూడా మనకి పైపింగ్ అయితే ఉంటుంది. మనకి హ్యాండ్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. పైనుంచి కిందకి ఇలా హ్యాంగ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. కింద అయితే మనకి కట్ వర్క్ ఉంది, ఇలాంటి హ్యాండ్ కూడా ఉంది. తిను ఎలాగో కట్ వర్క్ వద్ద వద్దని చెప్పింది కాబట్టి మనం రౌండ్ హ్యాండ్ తీసుకొని డిజైన్ చేస్తాము. ఫ్రంట్ అయితే ఇలా బ్యాక్ రన్నింగు చాలా బాగా షైన్ అవుతుంది. ఇంత మనకి రెడ్ అండ్ జెరీ ఇలా వచ్చింది కదా, ఈ క్లాత్లో డిజైన్ ఎలా ఉంటుందని చాలా భయం వేసింది, కానీ చాలా నీట్గా వచ్చింది. డిజైన్ అయితే కనుక బాగుంది. త్రీ డిజైన్స్ కూడా తిన సెలెక్ట్ చేసుకున్నాయి, చాలా బాగా వచ్చాయి వర్క్లు. ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డిజైన్ అయితే కనుక అదిరిపోయింది. మనకి మగ్గం వర్క్కి ఎంత మాత్రం తీసిపోవన్నట్టే ఉన్నాయి వర్క్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ అయితే కనుక తినది వేరే బ్లౌజ్ కూడా ఉంది. తిను ఇది కూడా వీ నెక్ లాగా కట్ వర్క్లో వస్తే వద్దనేసింది. సో రౌండ్ నెక్ ఇచ్చేసి హ్యాండ్ లాగా బార్డర్ కిందన పెట్టి డిజైన్ చేసాము. ఈ మూడు బ్లౌజులు కూడా వర్క్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మన దగ్గర వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి దూరంగా ఉన్నవారైతే కనుక ఈజీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మిస్ అవ్వకుండా మీరు చూడాలనుకుంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. Thank you for watching this video. Bye.